Welcome to non stop breaking న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన తాజా వార్త, 15వ తేదీనే DA అమలు, సీఎం చంద్రబాబు. వీటికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ అనే గంటను ఆన్ పెట్టుకుంటే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోనే రావడం జరుగుతుంది. సో ఇన్ఫర్మేషన్ అనేది మీరు సులువుగా తెలుసుకునే అవకాశాలు అయితే కనిపించడం జరుగుతుంది. లేట్ చేయకుండా ఇక్కడ వివరాలకి ఇక్కడ వెళ్ళిపోయినట్లయితే, ఈ నెల 15వ తేదీన అంటే సంక్రాంతి పండుగ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి వారి యొక్క డిమాండ్స్గా అంగీకరించి వారికి వరాల జల్లు కురిపించే అవకాశాలు అయితే కనిపిస్తున్న సమాచారం. ఉద్యోగులు నిన్నటి రోజున ముఖ్యమంత్రితో భేటీ అయిన అనంతరము వీటిపై కీలక నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే కనిపించే సూచనలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంక్రాంతి అనేది పెద్ద పండుగగా భావిస్తారు కాబట్టి సంక్రాంతి కానుకగా ప్రభుత్వ ఉద్యోగులకు వారికి వరాల జల్లు ఇచ్చే ఆలోచన కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే చేస్తూ ఉన్నది. డిఎన్ఎస్ అలవెన్స్ ఏదైతుందో డిఎన్ఎస్ అలవెన్స్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుని 15వ తారీఖునే ఈ యొక్క DA అనేది ఇంప్లిమెంట్ చేస్తామని కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి తెలిపడం జరిగింది. ఆల్రెడీ మన ఎయిత్ పే కమిషన్ అనేది మనం చూసుకున్నట్లయితే జనవరి 1వ తారీఖు 2026 నుంచి అమలు కావడం జరిగింది. ఇది అమలైన వెంటనే డిఎన్ఎస్ అలవెన్స్ కూడా ఇచ్చే ఆలోచన చేస్తారు కాబట్టి 15వ తారీఖునే వీటికి ముహూర్తం ఖరారు చేసే ఆలోచన కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తున్నది. ఏది ఏమైనా 15వ తారీఖున మరి వేచి చూడాలి. డిఎన్ఎస్ అలవెన్స్ సంబంధించి విడుదల చేస్తారా, వీటిపై ఎటువంటి క్లారిటీ వచ్చిన అప్డేట్ అనేది మీకు అందించడం అయితే జరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.